పెళ్లి చూపులు హీరో విజయ్ దేవరకొండ హీరోగా అర్జున్ రెడ్డి అనే టైటిల్ తో ఓ సినిమా రానున్న విషయం ప్రేక్షకులకు తెలిసిందే. ఈ సినిమాను సంవత్సర కాలంగా తీస్తున్నారు. ఆరు నెలల క్రితమే ఈ సినిమాకు సంబంధించిన ఓ టీజర్ ను విడుదల చేశారు. సినిమా విడుదల ఈ నెల ఇరవై ఐదున అని అనౌన్స్ చేశారు. ఈ సందర్భంగా ఈ సినిమాకు సంబంధించి ఓ థియేట్రికల్ ట్రైలర్ ను విడుదల చేశారు. అది ఎలా ఉందో ఓసారి చూద్దాం. ఈ ట్రైలర్ ను చూస్తుంటే ఓ టిపికల్ కథాంశంతో తెరకెక్కిస్తున్న సినిమాలా కనిపిస్తోంది. ఈ అర్జున్ రెడ్డి ముఖ్యంగా యూత్ ని టార్గెట్ చేస్తున్నాడేమో అనిపిస్తోంది. తెలంగాణ అబ్బాయి విజయ్ దేవరకొండ తెలంగాణ స్లాంగ్ తో రానున్నాడు. ఇప్పటికే ఫిదా సినిమాతో ఇదే స్లాంగ్ వాడి సాయి పల్లవి హిట్ కొట్టేసింది. ఈ సినిమా మొత్తం మెడికల్ కాలేజ్ బ్యాక్ డ్రాప్ తో సాగుతుంది కాబట్టి ప్రేక్షకులకు కొంచెం కొత్తగా కనిపించే అవకాశం ఉంది. ట్రైలర్ లో అయితే కన్ఫ్యూజన్ కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. సినిమాలో అది ఉండకపోవచ్చు. క్యూరియాసిటీ కోసం ఈ కోణంలో ట్రైలర్ ని కట్ చేసి ఉండొచ్చు. పూర్తి సినిమా చూస్తే గానీ విజయ్ దేవరకొండ ఏ రేంజ్ సక్సెస్ అందుకుంటాడో తెలుస్తోంది. అందుకు మాత్రం ఈ నెల ఇరవై ఐదవ తేదీ వరకు ఎదురు చూడాలి.